ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తల్లి దివంగత నటుడు అల్లు రామలింగయ్య సతీమణి కనకరత్నమ్మ శనివారం తెల్లవారుజామున తుది శ్వాస విడిచారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న వృద్ధాప్య సమస్యలతో మృతి చెందారు. ఈ వార్త అటు మెగా కుటుంబంతో కూడా తీవ్ర విషాదం నెలకొంది. కనకరత్నమ్మ మృతి చెందిన విషయం తెలిసిన వెంటనే చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి అల్లు అరవింద్ ఇంటికి చేరుకున్నారు. ప్రస్తుతం షూటింగ్లో బిజీ ఉన్న రామ్ చరణ్ మైసూర్లో ఉండగా మధ్యాహ్నం సమయానికి హైదరాబాద్ చేరుకున్నారు. ఇక ముంబైలో షూటింగ్లో ఉన్న అల్లు అర్జున్ సైతం ఇప్పటికీ వచ్చేశారు. ఇక మరోవైపు పవన్ కళ్యాణ్, నాగబాబు వైజాగ్లో ఓ పబ్లిక్ మీటింగ్లో ఉండడంతో వారు కూడా వచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తూ ఉంది. ఇక పవన్ కళ్యాణ్ సతీమణి ఇప్పటికే కుటుంబ సభ్యులకు అండగా కూడా ఉండడం జరిగింది. ఈ వార్త తెలుసుకున్న వెంటనే తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన పలువురు అల్లు అరవింద్ నివాసానికి చేరుకొని కనకరత్నమ్మ గారి పార్థిదేహానికి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. అభిమానులు కూడా ఆమె మృతి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అల్లు అరవింద్ నివాసం వద్దకు పెద్ద సంఖ్యలో అభిమానులు, రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు తరలివచ్చుండటంతో బందోబస్తు ఏర్పాట్లు ముమ్మరం చేశారు. ఉదయం 9 గంటలకు కనకరత్నమ్మ గారి భౌతికాయం అల్లు అరవింద్ నివాసానికి తరలిస్తారు. మధ్యాహ్నం అనంతరం కోకాపేటలో అంత్యక్రియలు జరగనున్నాయి. ఇక ఈ యొక్క ఏర్పాట్లను అల్లు అరవింద్, చిరంజీవి స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు AP deputy CM power star Pawan Kalyan కూడా కనకరత్నమ్మ యొక్క పార్థిదేహాన్ని సందర్శించి తనకు ఘన నివాళులు అర్పించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు ఆమె యొక్క పార్థిదేహాన్ని కూడా పవన్ కళ్యాణ్ మోసిన కొన్ని విజువల్స్ సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అల్లు కనకరత్నమ్మ గారి పార్థిదేహాన్ని AP deputy CM power star Pawan Kalyan మోసిన ఆ యొక్క విజువల్స్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయని చెప్పాలి.